బుచ్చిరెడ్డి నగర పంచాయతీలో సామాజిక ఆరోగ్య కేంద్రంలో మహాయాగ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు టీడీపీ నేత దొడ్ల కోదండరామిరెడ్డి సహకారంతో గర్భిణీలకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరిగింది. చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, సామాజిక ఆరోగ్య కేంద్రం కమిటీ సభ్యులు టీడీపీ నేత దొడ్ల కోదండరామిరెడ్డి, వైద్యాధికారి పద్మజ, 17వ వార్డు కౌన్సిలర్ వైష్ణవి పాల్గొని గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి మహాయాగ ఫౌండేషన్ సభ్యులు దొడ్ల కోదండరామిరెడ్డి గర్భవతులకు పోషకాహారాన్ని అందజేస్తున్నారని తెలిపారు. గర్భవతులు తప్పనిసరిగా పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు. సరైన సమయంలో డాక్టర్లను సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకోవాలన్నారు. పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉంటారన్నారు. సామాజిక ఆరోగ్య కేంద్రానికి అవసరమైన పలు వైద్య పరికరాలు దొడ్ల కోదండరామిరెడ్డి సహకారంతో కొనుగోలు చేయడం జరిగిందని చెప్పారు. నిరంతరం సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధికి పాటుపడుతుంటారని కోదండరామిరెడ్డిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సుధాకర్, సుమన్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో కడుపుతో ఉన్నటువంటి వాళ్ళందరికీ పోషకాహారం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డాక్టర్ గారికి, కోదండన్నకి, కౌన్సిలర్ వైష్ణవికి, సుధాకర్ అన్న గారికి, మరియు హాస్పిటల్ సిబ్బందికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్యంగా బిడ్డని కనాలనే ఉద్దేశంతో కోదండన్న వాళ్ళకి ప్రతి నెల 9వ తేదీ ఇటు పెరుగన్నం, బిర్యానీ, అరటిపండు, కోడిగుడ్లు, బిస్కెట్ ప్యాకెటు, ఐరన్ సిరప్ ఒకటి ఇస్తారు. ప్రతి నెల 9వ తేదీ ఇస్తారు, ఇవ్వడం జరుగుతుంది. మహాయాగ ఫౌండేషన్ వాళ్ళ తరపున కూడా ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అందుకు వీళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నటువంటి బిడ్డని కనాలి అనే ఉద్దేశంతో ఇటు ముందుకొచ్చి ఇవన్నీ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బుచ్చిరెడ్డిపాలెం నందు మహాయాగ ఫౌండేషన్ వారి ద్వారా ఈ గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం, మందులు అన్నీ ఇస్తున్నారు. ఇది గత 3 సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈరోజు వచ్చి పరీక్షలు చేయించుకొని మందులు ఏం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఆరోగ్యం, ఎండలకి ఆరోగ్యంగా ఉండాలని, ఎండల్లో తిరగొద్దని ప్రత్యేకంగా తెలుపుతున్నాం. ఎక్కువ నీళ్లు తాగాల, మజ్జిగ తాగాల, ఎండలకి డిహైడ్రేట్ కాకుండా ఎక్కువ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.